హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా ముంజికళ్ళు కర్రీ రెడీ. ఒకసారి ప్రయత్నించి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్స్లోనూ వేసే ముంజికళ్ళు కూర రెడీ. ఒకసారి ప్రయత్నించి చూడండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi viewers, good morning. ఈరోజు ఎంతో వెరైటీ వెరైటీ ముంజికళ్ళతో కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక 6 నుంచి 8 కొంచెం ముదురుగా ఉన్న ముంజికళ్ళని ఇలా తొక్క తీసుకుని ఒలుచుకుని ఉంచుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా తరుక్కుని ఇలా ఉంచుకోవాలి. ఒక 4 నుంచి 6 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని ఇలా ఉంచుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, బిరింజి ఆకు, ఒక మీడియం సైజు టమాటాలు 2, ఒక చిన్న ఉల్లిపాయ, ఈ ఒక 6 జీడిపప్పులు, ఒక 4 బాదం పప్పులు నానబెట్టుకుని ఉంచుకుని ఈ టమాటాసు, ఈ ఉల్లిపాయ, జీడిపప్పు కలిపి బాగా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. దీనిలో గరం మసాలా కోసం ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, ఒక 4 నుంచి 6 లవంగాలు, ఒక 2 యాలకులు, ఒక స్టార్ అనాస్, ఒక 4 నుంచి 6 మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ గసగసాలు. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకుని ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా దోరగా వేగేటప్పుడే కొద్దిగా ఇందులోనే జీడిపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా బాగా రోస్ట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటా, జీడిపప్పు, బాదం పప్పు, ఉల్లిపాయ పేస్ట్ను కూడా ఇందులో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఇందులోనే ఈ మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ కర్రీకి ఎక్కువైపోతుంది. ఇది 3-4 కర్రీస్కి వస్తుంది. మరీ తక్కువైతే మిక్సీలో మెదగదని ఎక్కువగా వేసాను. ఇందాక మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మసాలా ఇలా మిక్సీ చేసుకుని డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూరల్లో వేసుకోవడానికి ఇది గరం మసాలా పేస్ట్. ఇది ఒక స్పూన్ నుంచి స్పూనున్నర ఇందులో వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనె పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. చూస్తున్నారుగా, గ్రేవీ ఇలా బాగా వేగిపోయి ఆయిల్ ఇలా పైకి తేలిపోవాలి. ఇలా తేలిపోయిన టైంలో ఇలా పీసెస్గా కట్ చేసుకున్న ముంజుగళ్ళ ముక్కల్ని ఇందులో వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొత్తిమీర జల్లుకుని దించుకుంటే ముంజుగళ్ళ కర్రీ రెడీ. ఈ మధ్యకాలంలో ఫంక్షన్స్లోనూ పార్టీస్లోనూ ఎక్కువగా వడ్డిస్తున్న కర్రీ ఈ కర్రీ. ఒక నిమిషం పాటు ఈ గ్రేవీలో ముక్కల్ని ఒక్కసారి వేడిగా అవనిచ్చి కట్టేసుకుంటే ఎమ్మి ఎమ్మి. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా ముంజికళ్ళు కర్రీ రెడీ. ఒకసారి ప్రయత్నించి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.